Hi viewers, welcome to our channel. Mahesh Babu garu and Rajamouli గారి కాంబినేషన్ లో రాబోతున్న వారణాసి సినిమాకి మొదట్లోనే ఇప్పుడు ఇబ్బందులు, కొన్ని చిక్కులు ఎదురవ్వడం చూస్తూ వస్తున్నాం. ఒకటి రాజమౌళి గారి పైన కేసులు నమోదవ్వడం, హిందూ మనోభావాలు దెబ్బతీశారని చెప్పేసి, మరోవైపు వారణాసి అనే టైటిల్ కి సంబంధించే ఇష్యూ జరుగుతుంది, అది వేరే వాళ్ళు రిజిస్టర్ చేయించేసుకున్నారు, ఈయన పెట్టేసుకున్నారు, ఇది తప్పు అని చెప్పేసి. అసలు ఎలా చూడొచ్చు వివాదాల్ని? మరి వివాదాల నుంచి ఎలా రాజమౌళి గారు బయటపడతారు? ఇప్పుడు ఆయన క్షమాపణలు ఏమన్నా చెప్తారా, టైటిల్ ఏమన్నా మార్చేస్తారా అన్న చర్చలు జరుగుతున్నాయి. దీనికి సంబంధించి డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు సీనియర్ ఫిలిం జర్నలిస్ట్ అప్పాజీ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
గత 2-3 రోజుల నుంచి కూడా చూస్తూ వస్తున్నాం సార్, ఈ ఇష్యూలన్నీ కూడా. ఇప్పుడు ఆయన మీద 3 కేసులు నమోదయ్యాయి, మళ్ళీ టైటిల్ ఇష్యూ ఒకటి వచ్చింది, ఈ టైటిల్ నాది అంటూ సిహెచ్ సుబ్బారెడ్డి అనే డైరెక్టర్ వచ్చారు.
ఆ,
సో ఎలా చూడొచ్చు ఈ వివాదాలను, మరి ఎలా పరిష్కారం చేసుకుంటారు ఆయన?
ఆ. అంటే ముందుగా మనం టైటిల్ వివాదం గురించి మాట్లాడితే, ఇప్పుడు ఎవరో మీరు చెప్పారు సుబ్బారెడ్డి అనే ఆయన టైటిల్ రిజిస్ట్రేషన్ చేసుకున్నాడని. ఖచ్చితంగా అది వాళ్ళు రిజిస్టర్ చేసుకున్న టైటిల్ని వీళ్ళు వాడుకోవడం అనేది అంత కరెక్ట్ కాదు. ఆయన జూలైలోనో ఎప్పుడో ఆయన టైటిల్ రిజిస్టర్ చేసుకున్నాడు. వీళ్ళు నిన్నగాక మొన్న ప్రకటన జారీ చేశారు.
ప్రకటించారు.
అయితే ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే, ఈ వారణాసి అనే సినిమా పాన్ వరల్డ్ సినిమా కదా.
అవును
ఇది తెలుగుకో లేకపోతే హిందీకో తమిళకో మలయాళంకో పరిమితమైనటువంటి సినిమా కాదు. పాన్ ఇండియా సినిమా, ఇంకా చెప్పాలంటే పాన్ వరల్డ్ సినిమా. ఇది వీళ్ళు ఎక్కడ టైటిల్ రిజిస్ట్రేషన్ చేశారో మనకు తెలియదు.
అవును.
ఇంకా చెప్పాలంటే ఆదిత్య, ఇప్పుడు మనం ఫిలిం ఛాంబర్లోనూ ప్రొడ్యూసర్ కౌన్సిల్లోనూ చేసుకునే టైటిల్ రిజిస్ట్రేషన్కి చట్టబద్ధత లేదు.
ఓకే.
ఏదో ఒక అంటే ఒక రిజిస్టర్డ్ బాడీ కాబట్టి దానికి ఒక ఇది కల్పించడం కోసం, ఎవరు పడితే వాళ్ళు ఇష్టానుసారం టైటిల్స్ పెట్టకుండా ఉండడం కోసం పెట్టుకున్న నిబంధనలే తప్ప, విధి విధానాలే తప్ప, అది దానికి చట్టబద్ధత అనేది లేదని చెప్పి నాకు ఒక ఆయన, అంటే లీగల్ ఎక్స్పర్ట్ ఒక ఆయన చెప్పడం జరిగింది. ఏంటి ఆ వారణాసి అనే టైటిల్ వీళ్ళు ఏమైనా రిజిస్టర్ వేరే రకంగా రిజిస్ట్రేషన్ చేసి ఉండొచ్చు, లేకపోతే హిందీలో రిజిస్ట్రేషన్ చేసుకుని ఉండొచ్చు కదా, లేదంటే ఇంగ్లీష్లో ఎక్కడో రిజిస్ట్రేషన్ చేసి ఉండొచ్చు, లేదు దానికి కాపీరైట్ దీని కింద రిజిస్ట్రేషన్ చేసి ఉండొచ్చు.
ఓకే.
ఇవన్నీ ఇవి కాకుండా ఒకవేళ నిజంగా అటువంటి వివాదం ఉంటే, గతంలో కొన్ని సినిమాలకి కళ్యాణ్ రామ్ కత్తి అనే సినిమాకి అంత గుణశేఖర్ టైటిల్ రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఇవి కళ్యాణ్ రామ్ వాళ్ళు కూడా కత్తి అని పెట్టారు.
ఓకే.
వాళ్ళు ఏంటంటే కళ్యాణ్ రామ్ కత్తి అని పెట్టారు. అప్పుడు గుణశేఖర్ ప్రత్యేకంగా ప్రెస్ మీట్ పెట్టి మరీ ఇలాగ నేను ఎప్పుడో టైటిల్ రిజిస్ట్రేషన్ చేసుకున్నాను, వాళ్ళు ఎలా పెడతారు అది ఇది అని చెప్పి ఆయన తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డాడు. వాళ్ళు సింపుల్గా కళ్యాణ్ రామ్ కత్తి అని పెట్టారు.
అలాగా ఇప్పుడు ఏదైతే గ్లోబ్ ట్రాటర్ అని ఉందో, గ్లోబ్ ట్రాటర్ వారణాసి అని పెడతారు.
ఓకే.
ఇంకా అప్పుడు ఏముంది వివాదం?
కరెక్టే సార్.
సినిమాకి తెలుగులోనే పెట్టాలి అన్న లేదు కదా, ముందు నుంచి వాళ్ళు గ్లోబ్ ట్రాటర్ గ్లోబ్ ట్రాటర్ అంటున్నారు.
అవును.
గ్లోబ్ ట్రాటర్ వారణాసి అని పెడతారు, ఏముంది? So there ends the matter.
Okay
కాబట్టి టైటిల్కి సంబంధించినటువంటి వివాదం పెద్దగా దానికి ఇదే ఉండదు. కానీ వీళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు కాబట్టి వీళ్ళు కాంపన్సేషన్ కూడా ఏమైనా వాళ్ళు ఇస్తారు.
సార్ ఇక్కడ
ఇప్పుడు వేల కోట్లు దాని మీద ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
ఓకే. సినిమా
పబ్లిక్ బడ్జెటే దాదాపుగా 1100 కోట్లు బడ్జెట్ అంటున్నారు. మొన్న ఈవెంట్కే దాదాపుగా 10-15 కోట్లు ఖర్చు పెట్టారు అంటున్నారు. స్ట్రీమింగ్ రైట్స్ ద్వారా 50 కోట్లు వచ్చాయంటున్నారు. అంటే ఆ స్కేల్ సినిమా అది.
అవును.
ఇప్పుడు మన ఇండియాలోనే, మన తెలుగులోనే ఒక 300-400 కోట్లు సునాయాసంగా వచ్చేస్తున్నాయి.
అవును.
మన ఇండియా వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఒక 2000 కోట్లు అలవోకగా వసూలు సాధించే అవకాశాలు ఇప్పుడు పుష్కలంగా ఉన్నాయి. పుష్ప సినిమా చూసాం, కాంతారా చూసాం, యానిమల్, ఇటువంటి సినిమాలు ఎలా కలెక్షన్స్ కొల్లగొట్టాయి. అటువంటిది రాజమౌళి మహేష్ బాబు సినిమా అంటే మన ఇండియాలోనే ఈజీగా అప్పటికి ఒక 3000 కోట్లు టార్గెట్ తోటి ఇది దిగుతుంది. ఇంకా సంవత్సరం తర్వాత, సంవత్సరంన్నర తర్వాత వచ్చే సినిమా కాబట్టి మన ఇండియాలోనే 3000 కోట్లు వసూలు చేసే దిశతోటి, లక్ష్యంతో దిగుతుంది. ఇంకా ప్రపంచవ్యాప్తంగా అంటే దానికి ఇంకా స్కై is limit. 10,000 కోట్ల, 20,000 కోట్ల కనెక్ట్ అయ్యారనుకో, ఇంగ్లీష్ ఆడియన్స్ లేదంటే వేరే వేరే వాళ్ళందరూ కూడా కనెక్ట్ అయ్యారనుకో. ఇప్పుడు మనం చూసే ఆ మధ్య చైనాలో ఒక cinema Dangal, secret super star లాంటి సినిమాలు వందల కోట్లు కలెక్ట్ చేస్తాయి అక్కడ.
అవును.
అలాగే ఏ చైనాలోనో పట్టిందనుకో ఈ సినిమా ఎక్కడికి వెళ్తుంది?
కరెక్టే సార్.
అది 10,000 కోట్లు రావచ్చు, 20,000 కోట్లు రావచ్చు. కాబట్టి ఈ టైటిల్కి సంబంధించి ఎవరైతే పెట్టుకున్నారో అదే టైటిల్ తోటి నువ్వు కూడా రిలీజ్ చేసుకోవయ్యా, మాకేం అభ్యంతరం లేదు అని చెప్పొచ్చు. లేదు వాళ్ళకి నష్టపరిహారంగా ఒక 5 లక్షలు 10 లక్షలు వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తే ఇవ్వచ్చు. నేను బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా. నేనే డ్యూడ్ అని ఒక ఆయన కన్నడలో ఒక సినిమా తీస్తున్నాడు, పేరు డ్యూడ్ అని పెట్టుకున్నాడు.
ఓకే.
పునీత్ రాజ్కుమార్కి అది అంకితం చేస్తున్నాము అని చెప్పి, అది ఫుట్బాల్ నేపథ్యంలో సినిమా అన్నమాట. చాలామంది అందులో కొంతమంది కీలకమైనటువంటి ఆర్టిస్టులు ఉన్నారు. ఇక్కడేమో మన మైత్రి మేకర్స్ వాళ్ళు ప్రదీప్ రంగనాథన్ తోటి డ్యూడ్ అని అనౌన్స్ చేశారు.
డ్యూడ్. అవును.
నేనే ప్రెస్ నోట్ రిలీజ్ చేశాను, డ్యూడ్ అనే టైటిల్ మాది, దయచేసి మాకు ఇది చేయకండి, అన్యాయం చేయకండి, మీరు పెద్ద సంస్థ అయినప్పటికీ కూడా మేము మీతో పోటీ పడలేం కాబట్టి, మా చిన్న సంస్థ కాబట్టి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం హంబుల్గా అని చెప్పి అతను ప్రెస్ నోట్ కూడా ఇమ్మంటే నేనే రిలీజ్ చేశాను. ఆ సినిమా ఇంకా అవ్వలేదు, డ్యూడ్ వచ్చింది. అంటే ఇది మూడు భాషల్లో, 4 భాషల్లో వచ్చింది ఈ సినిమా.
అవును.
తమిళ్, తెలుగు, తమిళ్, మలయాళం అన్ని భాషల్లో వచ్చింది. అది ఇంకా రిలీజ్ షూటింగ్ కూడా పూర్తి కాలేదు డ్యూడ్ అనే సినిమా. అతని వరకు కన్నడ వరకు అతని టైటిల్ ఏంటి కన్నడలో ఉంది, అతను రిజిస్ట్రేషన్ కన్నడలో చేసుకున్నాడు.
ఓకే.
వీళ్ళు తమిళ్లో చేశారో తెలుగులో చేశారో మనకు తెలియదు. మొత్తం మీద వివాదం మామూలుగా ఏదో ఫోన్ కాల్ తోటో లేదంటే అతనికి ఏదైనా చిన్న కాంపన్సేషన్ ఇచ్చారో మనకు తెలియదు. ఇంకా దాని గురించి అతనే మాట్లాడలేదు, వదిలేయండి సార్ ఇంకా వదిలేయండి అన్నాడు. అలాగా చాలా జస్ట్ ఒక ఫోన్ కాల్ తోటో లేకపోతే దీంతోటో పరిష్కారం అయిపోయేంత చిన్న సమస్య టైటిల్ది.
ఓకే.
అది పక్కన పెడితే ఇంకా ఈ వివాదాలు అనేవి ఇప్పుడు ఇమీడియట్గా సినిమా మీద అయితే ప్రభావం చూపించలేవు. ఎందుకంటే సినిమా విడుదల ఇంకా చాలా రోజులు ఉంది కాబట్టి సినిమా మీద అసలు ప్రభావం చూపించలేవు. పైగా ఇది మహేష్ బాబుకి సంబంధం లేని వివాదం కదా.
అవును.
ఓన్లీ ఈ వివాదం అంతా రాజమౌళి చుట్టూ తిరుగుతుంది.
తిరుగుతుంది.
అది కూడా ఈ సినిమాకి కథను అందించినటువంటి విజయేంద్ర ప్రసాద్ అంటే రాజమౌళి ఫాదరు, ఆయనే చెప్పాడు హనుమంతుడికి వీరభక్తుడు అని చెప్పి.
అవును.
అలాగే రాజమౌళి తర్వాత ఈ సినిమా రూపకల్పనలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి రమా రాజమౌళి కూడా హనుమంతుడికి భక్తురాలని ఆయనే చెప్పాడు. మా ఆవిడైతే రోజు హనుమంతుడితో మాట్లాడుతుంటది అని కదా ఆ రోజు అన్నాడు. కాబట్టి ఇది కేవలం రాజమౌళికి మాత్రమే సంబంధించినటువంటి ఒక ఇది. నువ్వు అన్నట్టు త్వరలోనే ఆయన దీని వివాదం పట్ల విచారం వ్యక్తం చేయడం కానీ లేదంటే క్షమాపణ కోరడం కానీ చేస్తాడు. లేదు వాళ్ళు వ్యూహాత్మకంగా దీనివల్ల మనకి పబ్లిసిటీ బాగానే వస్తుంది కదా అంటే అటువంటి చీప్ పబ్లిసిటీ ఆ సినిమాకి అవసరం లేదు.
ఓకే.
కానీ పబ్లిసిటీ పబ్లిసిటీ కదా కదా.
కరెక్టే సార్.
కాకపోతే ఏంటంటే ఎక్కువ మంది ఎప్పుడు కూడా అంటే రాజమౌళికి ఎన్ని సినిమాలు స్టూడెంట్ నెంబర్ 1 దగ్గర నుంచి ఇప్పటి వరకు ఏ సినిమాకి అతనికి ఎప్పుడు ప్రశంసలే తప్ప విమర్శలు అనేవి ఎప్పుడు రాలేదు. మొదటిసారి అంటే ఎటువంటి విమర్శలు, పలానా సినిమాల పలానా హాలీవుడ్ సినిమా నుంచి ఇది కాపీ కొట్టావు, ఇంకో సినిమా నుంచి ఇది కాపీ కొట్టావు, అటువంటి కాపీకి సంబంధించినటువంటి విమర్శలు తప్ప వేరే రకమైనటువంటి విమర్శలు ఎప్పుడు రాజమౌళికి లేవు అతని కెరీర్ మొత్తం మీద. కానీ ఈ మొట్టమొదటిసారిగా ఇప్పుడు వానర సేన అనే సంస్థ హనుమంతుడిని కించపరిచే అని చెప్పి ఆ సంస్థ ఒకటి కేసు ఇది చేసింది. ఇంకో 2 కేసులు కూడా దానికి సంబంధించి వేరే వేరే కేసులు కూడా అతని మీద నమోదయ్యాయి. కానీ ఇవేవి నిలబడే కేసులు కాదు.
ఓకే. అవును.
అతను అంటే ఒక మెగా ఈవెంట్ లాగా చేస్తున్నప్పుడు అక్కడ అది వెంటనే ప్లే అవ్వకపోవడం వల్ల అతనిలో కలిగినటువంటి ఒక చిన్న ఒక ఫ్రస్ట్రేషన్ లాంటిదో లేకపోతే ఇదో ఏంటి మీరు జనరల్గా అంటారు కదా దేవుడు నువ్వు నిజంగా నువ్వు ఉన్నావా అని చెప్పి అనేవాళ్ళు. మన సినిమాలో కూడా పాటలు ఉన్నాయి కదా, ఉన్నావా అసలు ఉన్నావా అని చెప్పి ఒక పాపులర్ సాంగే ఉంటుంది.
ఓకే.
జనరల్గా కష్టాలు వచ్చినప్పుడు దేవుడా నువ్వు నిజంగా నువ్వు ఉన్నావా, ఉంటే నాకు ఎలా ఎందుకు జరుగుతుంది, నువ్వు లేవు అని చెప్పి అనుకోవడం అనేది జనరల్గా జరుగుతుంది కదా.
అవును సార్.
అలాగా అన్నట్టుగానే మనం తీసుకోవాలి. అయితే ఆయన దేవుడిని నేను పెద్దగా నమ్మను అనేది ఇప్పుడు ఎక్కువ వైరల్ అవుతుంది కదా.
ఓకే.
సో దీన్ని మరీ అంత నెగిటివ్గా చూడాల్సినటువంటి అవసరం ఉందని నేను అనుకోవట్లేదు.
ఓకే.
రాజమౌళి కూడా అయితే ఇన్ని లక్షల మంది మనోభావాలకు సంబంధించినటువంటి అంశం కాబట్టి వీళ్ళందరూ కూడా మొట్టమొదటిసారి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. అంటే ఏ స్థాయిలో అంటే నేను ఒక తమ్మనైలతో చూసా, రాజమౌళి పతనం ప్రారంభమైందా ఏంటి, దీనికి అసలు <laughs> సంబంధం ఉందా అసలు, అంటే ఆ స్థాయిలో అవకాశం దొరికింది కదా అని చెప్పి కొంతమంది రెచ్చిపోతున్నారు.
అవును.
అంటే అలానే వాళ్ళని కూడా మనం తప్పు పట్టం, రెచ్చిపోవడం అనే కరెక్ట్ పదం కరెక్ట్ కాదు, నేను వెనక్కి తీసుకుంటున్నా. అంటే వాళ్ళ ఇది వ్యక్తం చేస్తున్నారు, దేవుడు మీద నమ్మకం లేని నువ్వు దేవుడికి సంబంధించిన సినిమా ఎందుకు తీస్తున్నావు, వేరే వేరే సినిమాలు తీసుకోవచ్చు కదా, ఫిక్షన్ ఇప్పుడు బాహుబలి లాంటిదో లేదంటే ఇంకోటి ఇంకోటి తీసుకోవచ్చు కదా, దేవుడి మీద సినిమా తీస్తూ నాకు దేవుడి మీద నమ్మకం లేదంటాం, ఒక సాంకేతిక పరమైనటువంటి కారణం వల్ల నువ్వు రూపొందించినటువంటి టీజర్ ప్లే అవ్వకపోతే దానికి నువ్వు హనుమంతుడిని నిందించడం, దీన్ని తప్పు పడుతున్నారు.
అవును.
ఆ తప్పు పట్టడాన్ని మనం తప్పు పట్టలేము, అంతే కదా. వాళ్ళ దాంట్లో న్యాయం ఉంది కాబట్టి దాన్ని మనం ఇది చేయలేము. At the same time Rajamouli ఆ రోజు చాలా ప్రతిష్టాత్మకంగా, ఇప్పుడు ఉదాహరణకి దీన్ని స్ట్రీమింగ్ రైట్స్ 50 కోట్లకి అమ్మి అక్కడ ప్రాపర్గా జరగకపోతుంటే ఏంటి రేపు పొద్దున్న వాళ్ళు ఏమంటారు, ఏంటి ఎందుకే నీకు దీనికైనా నీకు 50 కోట్లు ఇచ్చేది అని చెప్పి అంటారు.
okay.
ఇటువంటి అన్ని మైండ్లో రన్ అవుతుంటాయి కదా, ఆ ఉద్దేశంతో ఏమైనా ఆయన అలాగా అని ఉంటాడు. ఇప్పటికైనా ఆయన ఇమీడియట్గా స్పందించి ఆ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవడం, విచారం వ్యక్తం చేయడం, క్షమాపణ కోరడం తోటి ఈ వివాదానికి ఫుల్ స్టాప్ పడుతుంది అని చెప్పి నేను అనుకుంటున్నాను.
సార్, ఇక్కడ మహేష్ బాబు గారి ఒక డైలాగ్ కూడా ఇప్పుడు వైరల్ అవుతుంది సార్. అదేంటంటే బిజినెస్ మ్యాన్ టైంలో కూడా ఇటువంటి హిందూ సంఘాలు మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పేసి కంప్లైంట్స్ వచ్చాయి. అప్పుడు మీడియా ముఖంగా అంటే అడిగారు జర్నలిస్టు మహేష్ బాబు గారిని, ఈ విధంగా హిందూ సంఘాలు మనోభావాలు దెబ్బతిన్నాయంటే మహేష్ బాబు గారు ఏం చెప్పారంటే ఒకసారి దాని గురించి మేము చర్చించి మాట్లాడుకుంటామని చెప్పేసి అన్నారు. పక్కనే ఉన్న పూరి జగన్నాథ్ గారు తీసుకొని పని పాట లేని వాళ్ళకే మనోభావాలు దెబ్బతింటాయని చెప్పేసి అన్నారు. సో ఇప్పుడు ఇద్దరి వీడియోలు కూడా విపరీతంగా వైరల్ చేస్తూ కౌంటర్లు వేస్తున్నారు.
<laughs>
దీన్ని ఎలా చూడాలంటారు?
అదే అదే అంటే ఇప్పుడు ఈవెన్ రాజమౌళి కూడా ఎప్పుడో 10-12 సంవత్సరాల క్రితం ఇదే అన్నాడండి, నాకు రాముడు అంటే పెద్ద ఇష్టం లేదు, కృష్ణుడంటే నాకు ఇష్టం అని.
అవును, ఆ ట్వీట్ కూడా వైరల్ చేస్తున్నారు ఇప్పుడు.
మొన్న కూడా స్టేజ్ మీద అదే అన్నాడు, మహేష్ బాబు రాముడిగా కంటే కూడా కృష్ణుడిగా పర్ఫెక్ట్ సూట్ అవుతాడని నాకు అనిపించింది, ఆ రాముడి పాత్రకి న్యాయం చేయగలుగుతాడా లేదా అని కూడా నేను ఒక దశలో ఆలోచించాను, కానీ అతని పర్ఫార్మెన్స్ కానీ ఆ గెటప్ కానీ చూసిన తర్వాత నాకు చాలా థ్రిల్ అయ్యాను అని చెప్పి అన్నాడు. ఇవి ఏదైతే మహేష్ బాబు అప్పుడు చేసినటువంటి వ్యాఖ్యని కానీ, లేదంటే రాజమౌళి చేసినటువంటి వ్యాఖ్య ఇవన్నీ కానీ, రాజమౌళి వచ్చి పొరపాటున బై మిస్టేక్ అలా అన్నాను, నాకు అటువంటి ఉద్దేశం లేదంటే అయిపోద్ది. ఇది పెద్ద తీవ్రంగా మనం తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు.
ఓకే.
పైగా ఎప్పుడో విడుదల అవ్వాల్సినటువంటి సినిమా మీద ప్రభావం ఏముంటుంది, ఊరికే ఉచిత ప్రచారం తప్ప దానికి కదా.
అవును, కరెక్టే సార్.
అయితే ఇందాక అన్నట్టు అటువంటి చీప్ పబ్లిసిటీ ఆ సినిమాకి అవసరం లేదు కదా. అయితే ఇంకొకటి ఏంటంటే ఇక్కడ నిజానికి ఈ రాజమౌళి ఆ వ్యాఖ్య చేసి ఉండకపోతే అసలు సోషల్ మీడియా అంతా కూడా ఇంకో కోణంలో ఉండేది. మోడీకి అమ్ముడు పోయి సినిమాలు తీస్తున్నాడు, అప్పుడు RRR కూడా అలాగే చేశాడు, ఇప్పుడు కూడా అలాగే తీస్తున్నాడు. 2029లో SSMB 29 అనే సినిమా 2029 ఎలక్షన్స్కి నరేంద్ర మోడీకి ఉపయోగపడేలాగా, భాజపా ప్రభుత్వానికి పార్టీకి ఉపయోగపడేలాగా రాజమౌళి చేస్తున్నాడు. అందుకే అతనికి ఎవరికి దాసనారాయణరావు, రాఘవేంద్రరావు ఇటువంటి డైరెక్టర్లకు రాని పద్మశ్రీ అతనికి ఇచ్చారు, వాళ్ళ ఫాదర్కి ఏమో రాజ్యసభ ఇచ్చారు.
అవును.
దానికి రుణం తీర్చుకుంటున్నాడు రాజమౌళి. ఏదో పెద్ద ప్యాకేజ్ తీసుకుని ఉంటాడు. ఆ జియో హాట్స్టార్ దీనికి 50 కోట్లు ఇవ్వడం ఏంటి, లేకపోతే ఒక రిలీజ్ ఈవెంట్ లాంటి దానికి అని చెప్పి ఆ రకంగా దుమ్మెత్తి పోసేవాళ్ళు కదా.
అవును.
కాబట్టి అంటే మనం మాట్లాడాలంటే అలాగనే మాట్లాడవచ్చు. కాబట్టి మనకి మన నాలుగుకి అనేక ఇవి ఉంటాయి కాబట్టి, 2 నాలుకలు 3 నాలుకలు కూడా ఉంటాయి కాబట్టి మనకి ఎలాగైనా మాట్లాడవచ్చు.
ఓకే. కరెక్ట్.
మరీ అంత తీవ్రంగా తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. అతను అంత పెద్ద ఈవెంట్ అలా జరిగేసరికి ఏదో కొంచెం ఫ్రస్ట్రేషన్లోనో లేదా చిన్న దీంట్లోనో అలాగా మాట్లాడని మనం తీసుకోవాలి తప్ప. అయితే అట్ the same time అతను రాజమౌళి క్షమాపణ చెప్తే బాగుంటుందనే అభిప్రాయంతో నేను కూడా ఏకీభవిస్తున్నా. బట్ అది అతని వ్యక్తిగతమైనటువంటి ఇది నమ్మకం అనేది, దేవుణ్ణి నమ్మకం విశ్వాసం అనేది వ్యక్తిగతమైన ఇవి కదా. ఇప్పుడు కొంతమంది ఇంకో మతాన్ని విశ్వసిస్తారు, మనం ఒక మతాన్ని విశ్వసిస్తాం, అది వాళ్ళ ఇది కదా. ఇప్పుడు వేరే హిందువులు కాని వాళ్ళు రాముణ్ణి కృష్ణుణ్ణి కించపరుస్తుంటారు కదా. మనం అటువంటి వీడియోలో కూడా మనం చూస్తుంటాం, బహిరంగంగా కూడా మాట్లాడుతుంటారు.
అంతే.
మా హిందువులు వేరే మతాలకు సంబంధించిన వాళ్ళని అలాగా తక్కువ చేసి అని మాట్లాడవచ్చు. ఒక్కొక్కసారి మా దేవుడు గొప్ప అంటే మా దేవుడు గొప్ప అనే ఈ వాదనలు అవి జరుగుతుంటాయి కదా. కాబట్టి రాజమౌళి అభిప్రాయం మనం తప్పు పట్టలేం, అతని అభిప్రాయం అది. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఒక రాముడికి సంబంధించినటువంటి ఒక సినిమాని తీస్తూ మహేష్ బాబుని రామునిగా చూపిస్తూ నువ్వు హనుమంతుడిని కించపరిచేలాగా